ఆర్డీఓ ఆఫీసులో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి గడ్డం ప్రసాద్ కుమార్ ఫస్ట్ సెట్ నామినేషన్ వేయడం జరిగింది.
జర అన్న, అది టీవీనేనా?
మొదటి స్థానంలో మీరే ఉన్నట్లు అనిపిస్తుంది అందరు.
ఇక్కడ ఉన్న అందరికి అట్లనే అనిపిస్తుందా?
అట్లనే అనిపిస్తుంది.
వికారాబాద్ నియోజకవర్గం నుంచి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఫస్ట్ నామినేషన్ నాదే అని మీరే చెప్తున్నారు, నాకు తెలియదు. అన్నిట్లో ఫస్ట్ ఉండాలని కూడా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో కూడా మంచి ఆదరణ పొందుతున్నది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా రాబోయే రోజులల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వికారాబాద్ నియోజకవర్గంలో నేను కానీ మా నాయకులు కానీ మర్పల్లి మండలం మొత్తం తిరిగినాం. కోట్పల్లి మండలంలో తిరుగుతుంటే బ్రహ్మరథం పడుతున్నారు. మేము ఎవరికి ఒక రూపాయి కూడా ఇస్తలేము, మనుషులను జమ చేయకే రూపాయి ఇస్తలేము. ఒక వ్యక్తిగతంగా ఒక మనిషిని విమర్శిస్తలేము, జరుగుతున్నాయే చెప్తున్నాం. కాంగ్రెస్ సంక్షేమ కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, మామూలుగా లేవు. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ 6 గ్యారంటీ స్కీములు అనౌన్స్ చేసిపోయింది. ఆ స్కీములను ప్రజల వద్దకు తీసుకొని వెళ్ళడం జరుగుతున్నది. ఆ స్కీములు ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి, ప్రతి మహిళకు సంబంధించిన స్కీములు చాలా పెద్ద ఎత్తున ఇవి ప్రజల్లో వెళ్ళిపోతున్నాయి. అట్లనే మేనిఫెస్టోకి సంబంధించి బ్రహ్మాండమైన మేనిఫెస్టో ఉన్నది. ఇప్పుడు brs పెట్టిన మేనిఫెస్టోను ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు. మరి brs పని అయిపోయింది, కాంగ్రెస్ ముందరకు వస్తున్నది. తప్పకుండా రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తున్నది. అట్లనే వికారాబాద్ ప్రజల ఆశీర్వాదంతో నేను తప్పకుండా మొదటి స్థానంలో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తున్నాను అని నేను అనుకుంటున్నాను.
పక్కా లోకల్తో వెళ్తున్న trs అభ్యర్థి నేను లోకల్, పక్కా
Thank you.
అన్న sakshi పైకి
లోకల్ అని చెప్పి చెప్తారు. దాని మీద మీ
TRS అభ్యర్థి డబల్ డిగ్రీ చేసిండని ఆయన్నే చెప్పుకున్నాడు చాలాసార్లు.
ఎందుకంటే
కానీ పాపం రాజ్యాంగం చదవలేనట్టున్నాడు, సుప్రీంకోర్టు రూలింగ్ తెలియనట్లున్నాడు. ఆయన డాక్టర్ చేసిండు, ఎంపీ చేసిండు, డబల్ డిగ్రీ చేశాడు, కానీ తెలుగుతో మాట్లాడతలేదు, అది ప్రజలలో పోతలేదు. బాంబు పేలుద్దాం అనుకున్నాడు కానీ తుస్సుమన్నది బాంబు.
ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారం 13 ఏళ్ళు ఎక్కడైతే మనిషి జీవించుతాడో అక్కడ స్థానికుడు అయిపోతాడు. ఒకటి సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారము 7 సంవత్సరాలు ఎక్కడైతే జీవనం సాగిస్తాడో అక్కడ స్థానికుడు అయిపోతాడు. అది అవుట్ అయిపోయింది. ఇంకేమని అడుగుతా?
ఎంపీ రంజిత్ రెడ్డి మీ నాయకులతో కూడా టచ్లో ఉంది, కానీ ఇంకో 5 రోజులు 10 రోజులలో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ నుండి నాయకులను గుంజుకుంటామన్న ఒక స్టేట్మెంట్.
ఎంపీ రంజిత్ రెడ్డి అనేట ఆయన స్థానికుడు కాదు. ముందు మెచ్చుకోమన్నది అది చెప్పాలి. మా ఎంపీ స్థానికుడు కాదు, మా ముఖ్యమంత్రి స్థానికుడు కాదు, మా కేటీఆర్ స్థానికుడు కాదు, మా హరీష్ రావు స్థానికుడు కాదు, కవిత స్థానికురాలు కాదు అని అది చెప్పాలి. ఈయన కూడా స్థానికుడు కాదు వికారాబాద్కి. ఈయన దారులా కేరళలో ఉంటుండే ఆయనే కొట్లాడాలి, సర్పంచ్కో ఎవరికో కొట్లాడాలి. స్థానికుడు అంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి రాష్ట్రంలో ఎక్కడన్నా నిలవడానికి అవకాశం ఉన్నది. ఒక ఎంపీ అభ్యర్థి దేశంలో ఎక్కడన్నా నిలవడానికి అవకాశం ఉన్నది. ఈ విషయాలు చిన్న చిన్న విషయాలు తెలియని ఆయన ఎంపీ రంజిత్ రెడ్డి గురించి ఆయన దానా కుంభకోణం అందరికీ తెలుసు. అంత ఆ దానా కుంభకోణం మొత్తం ప్రజలకు అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలకు 300 కోట్ల కుంభకోణం చేసిండు. ఆ పైసలు చేస్తున్నాడేమో తీయని పాపం ప్రజలను మంచిగా అయిపోతారు ఆ పైసలతోని. ఎంతమంది గుంజుతాడో గుంజుమను. లీడర్లను గుంజితే ప్రజలనైతే గుంజలేడు కదా, ఓటేస్తులనైతే గుంజలేడు కదా. మాకు ఇప్పుడు 10
అంతా మో పిల్లలు ఉన్నారని చెప్పు.
సంవత్సరాల నుంచి నేను 2 సార్లు ఓడిపోయినా కూడా మా నాయకులు నా కష్టాల్లో పూట నా సుఖాల్లో పూట నా ఎంబడి ఉన్నారు. ఇవాళ లక్షకో 50,000కో 2 లక్షలకు అమ్ముడు పోయేటోళ్ళు ఉంటే ఇప్పటిదాకా నా ఎంబడి ఉండకుండా రంజిత్ రెడ్డిని ప్రయత్నం అయితే చేయనియండి, ఆయన కూడా తెలుస్తుంది.
21 మెజార్టీ
రాజకీయాలు అంటే ఏమిటో తెలుస్తుంది. ఈయన కొత్త ఆయన కొత్త, రాజకీయాలకు ఈయన కూడా కొత్త ఆయన కూడా కొత్త. నడిపిస్తాడు, నడవండి.
ఒక్క రూపాయి అని జోన కాంగ్రెస్ పార్టీ మేము ఇస్తలేమని చెప్తారు. వాళ్ళు గిటాంగా జోన మేము డబ్బు కాదు, మా పథకాలు మా ఎజెండానే జోన ముందుకెళ్తుందని చెప్తారు.
ఔరేక్ భారత్, ఔరేక్ భారత్.
మేము డబ్బులు ఇవ్వట్లేమని అంటున్నాం మీరు అంటున్నారు, వాళ్ళు కూడా
నువ్వు మొఖాన్ని పెడితే నాకు
ఒక్క రూపాయి మేము
మేము డబ్బులు
కనిపిస్తలేదు.
ఇవ్వలేము.
ఇవ్వట్లేము అంటున్నారు. డబ్బులు లేకనే ప్రజల్లో పోతున్నాం.
ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసాడు రాష్ట్ర ముఖ్యమంత్రికి.
అన్న జర మంచిగా అది పెట్టు, కనిపిస్తలేదు.
ఏడా మన అమరవీరుల స్తూపం కూడా నేను కూడా దేవుని మీద ప్రమాణం చేసి చెప్తా, నువ్వు కూడా దేవుని మీద ప్రమాణం చేసి చెప్పు, తాపొద్దు, పైసలు ఇవ్వద్దు, ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి చెప్పిండు. రాలేడు ముఖ్యమంత్రి. మరి ఎవరిది తప్పు?
ఎక్కువ ఫోకస్ ఎంపీ రంజిత్ రెడ్డి వికారాబాద్ పైననే పెట్టిండు.
వికారాబాద్ పైన పెట్టిందంటే 4 పైసలు ఉన్నాయి ఖర్చు పెడతాడని పెట్టిండు. అవి ఖర్చు అయినాక వెళ్ళిపోతాడు, మళ్ళా వరంగల్ పోతాడు, మళ్ళీ నెక్స్ట్ టైం గెలిచే అవకాశం కూడా లేదు ఆయన.
ఆయనకి 21 మెజార్టీ తక్కువ వచ్చింది.
మీరు
ఆయన ఇప్పుడు 5 ఏళ్ళు ఉండి ఒక పిల్లగానికి ఉద్యోగం ఇప్పించిందా, లేకుంటే ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇప్పించిందా, ఎవరికైనా 3 ఎకరాల భూమి ఇప్పించిందా, లేకుంటే మా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని కొనసాగించిందా, లేకుంటే ఏమైనా ఇండస్ట్రీస్ తెచ్చిందా, పిల్లల కోసం ఏమైనా ఇండస్ట్రీస్ వికారాబాద్ తీసుకొని వచ్చిందా? ఆయన ఏమి చేయలే. ఆయన కోళ్ళ వ్యాపారం మంచిగా నడవనీకి, ఆయన అభివృద్ధి చెందనీకనే 5 సంవత్సరాలు పనిచేసిండు. నెక్స్ట్ ఈయనకు అవకాశం లేదు, ఆయనకు అవకాశం లేదు, వాళ్ళ పెద్ద ఆయనకు అవకాశం లేదు. పెద్ద ఆయన ఫామ్ హౌస్లో వండుకుంటా అని చెప్పేసిండు మొన్ననే నాగర్ కర్నూలు మీటింగ్లో చెప్పేసిండు, ఓటేసి గెలిపిస్తే మీకు సేవ చేస్తా, లేకుంటే పోయి ఫామ్ హౌస్లో వండుకుంటా అని చెప్పిండు. కానీ రేవంత్ రెడ్డి అనేటువంటి ఇడిచిటోడు కాదు. ఆ ఫామ్ హౌస్లో వండుకుంటే కూడా లాగుబట్టి బయటికి గుంజుకొని వస్తాడు. 1,00,000 కోట్లు ప్రజల సొమ్ము తిన్నాడు. ఆ సొమ్మును కక్కిచ్చేదాకా ఎంబడబడుతుంది.
Okay, thank you.
నాకేం లేదు.
మీరు ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నారని.